ఐదు సంవత్సరాలు జరిగిన ఆ విధ్వంసం అటువంటిది. ఆ విధ్వంసం నుంచి కోలుకొని మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లడం కోసం అనేక రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే మన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కూడా చెప్పినట్టుగా ప్రతి హామీని నెరవేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా సామాజిక పెన్షన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో కూడా పదివేల కోట్లను అదనంగా ఇస్తూ ముప్పై మూడు వేల కోట్లను అరవై ఐదు లక్షల మందికి ఇవాళ సామాజిక పెన్షన్లు, అది వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, లేదా దివ్యాంగులు కావచ్చు, అందించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా దీపం పథకాన్ని ఉచితంగా అందిస్తూ ఇవాళ కోటి మందికి పైగా మూడు సిలిండర్ని రాష్ట్రమంతా అక్క చెల్లెలకు ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. అన్నదాతల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం కేంద్ర ప్రభుత్వం ఆరు వేల పెట్టుబడి సాయం అందిస్తుంటే దానికి అదనంగా మన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు నలభై తొమ్మిది లక్షల మంది అన్నదాతలకి పెట్టిన పెట్టుబడి సాయం కింద ఇవాళ రాష్ట్రంలో అందించే ప్రయత్నం చేస్తున్నాం. తల్లికి వందనం అనే మాట హామీని ఇచ్చిన నేపథ్యంలో ప్రతి పిల్లకి పదహైదు వేలు ఇస్తామని ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఇవాళ తల్లికి వందనం పేరుతో పదివేల కోట్లని కూడా రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు అందజేసే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. ఇవి కాక ఇవి కాక ఆడ అక్క చెల్లెలకి, సోదరీమణులకు అందరికీ స్త్రీ శక్తి పథకం కింద ఉచిత రవాణా సౌకర్యం ఆర్టీసీ బస్సుల్లో కల్పిస్తామని హామీ ఇచ్చాము. ఆ హామీని కూడా నెరవేరుస్తూ కేంద్రంలో రాష్ట్రంలో మనం చెప్పిన విధంగా డబుల్ ఇంజిన్ సర్కారు నరేంద్ర మోడీ గారి సహకారంతో ఆశీర్వాదంతో ఏర్పాటు అవుతే ఈ రాష్ట్ర రూపురేఖలు తీర్చి చూపిస్తామని చెప్పి మనం మాటిచ్చాం.